స్విస్తో వాణిజ్య సంబంధాల బలోపేతానికి సహకరించండి. ఏపీలో పెట్టుబడులకు స్విస్ కంపెనీలను ప్రోత్సహించండి. స్విస్లో భారత రాయబారి మృదుల్ కుమార్తో CM Chandrababu Naidu, మంత్రి nara lokesh భేటీ అయ్యారు. స్విట్జర్లాండ్లో భారత రాయబారి మృదుల్ కుమార్తో రాష్ట్ర విద్యా, IT శాఖల మంత్రి nara lokesh మర్యాదపూర్వకంగా భేటీ అయ్యారు. ఈ సందర్భంగా లోకేష్ మాట్లాడుతూ స్విట్జర్లాండ్లో వాణిజ్య సంబంధాలను బలోపేతం చేసుకునేందుకు ఆంధ్రప్రదేశ్ ఆసక్తిగా ఉందని చెప్పారు. ఇందుకోసం స్విస్ కంపెనీలకు ఆహ్వానం పలుకుతున్నామన్నారు. టెక్నాలజీ, టెక్స్టైల్, యంత్రాల తయారీ, హార్డ్వేర్, ఎలక్ట్రానిక్స్, రైలు, రైలు విడిభాగాల తయారీ, ఫార్మాస్యూటికల్, R&D centres, విశ్వవిద్యాలయాల్లో సహకారం వంటి రంగాల్లో మేం స్విస్ సహకారాన్ని కోరుకుంటున్నామన్నారు. నెస్లే, రోచె, నోవార్టిస్, ఏబీబీ, లైబర్ ఇంజనీరింగ్, క్లారియంట్, హిల్టీ, బ్లూహర్, బూచర్, ఫెర్రింగ్ ఫార్మాస్యూటికల్స్, ఎస్టీ టెలిమీడియా, ఓసీ ఓర్లికాన్ వంటి కంపెనీలు తమ యూనిట్లను ఏపీలో నెలకొల్పేలా ప్రోత్సహించాలన్నారు. స్విస్లోని జ్యూరిచ్ విశ్వవిద్యాలయం, బాసెల్ యూనివర్సిటీ, బెర్న్ యూనివర్సిటీ, జెనీవా విశ్వవిద్యాలయం వంటి ప్రఖ్యాత వర్సిటీలను AI, pharma, medical device, startup, exchange ప్రోగ్రాంలపై AP వర్సిటీలను అనుసంధానించడంలో మద్దతు ఇవ్వాలని కోరారు. ప్రపంచవ్యాప్తంగా విస్తరించి ఉన్న telugu డయాస్పోరా ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి దోహదపడుతోంది. స్విట్జర్లాండ్లో భారతదేశ సాంకేతిక ప్రతిభకు భారీ డిమాండ్ ఉంది. ఆంధ్రప్రదేశ్ నుంచి మరింత మంది సాంకేతిక నిపుణులను స్విట్జర్లాండ్కు పంపడానికి సహకారం అందించాలని కోరారు లోకేష్. telugu డయాస్పోరాకు చెందిన ఔత్సాహికులను ఎంటర్ప్రెన్యూర్స్గా తయారు చేయడంపై ఆంధ్రప్రదేశ్ ఆసక్తిగా ఉందన్నారు. దీనివల్ల దేశాభివృద్ధికి అవకాశం ఏర్పడుతుందన్నారు. ఇందుకు మీ వంతు సహకారం అందించండి. గతంలో చాలామంది విద్యావంతులు యుఎస్ వెళ్లి అక్కడ వివిధ రంగాల్లో స్థిరపడ్డారు. ప్రస్తుతం యూరప్కు కూడా విద్యార్థులు పెద్ద ఎత్తున వస్తున్నారు. ఆంధ్రప్రదేశ్ నుంచి స్విట్జర్లాండ్కు వచ్చే విద్యార్థులకు అవసరమైన సహాయ సహకారాలు అందించాల్సిందిగా మంత్రి లోకేష్ విజ్ఞప్తి చేశారు. దీనిపై స్విస్లోని భారత రాయబారి మృదుల్ కుమార్ స్పందిస్తూ, గత ఏడాది అక్టోబర్ 1న Bharat, European Free Trade Association, Norway, Iceland, లీచెన్ల మధ్య జరిగిన చారిత్రాత్మక ట్రేడ్ అండ్ ఎకనామిక్ పార్ట్నర్షిప్ అగ్రిమెంట్తో ఇరు ప్రాంతాల నడుమ వాణిజ్య సంబంధాలు నవశకంలోకి ప్రవేశించాయి. ఈ ఒప్పందం ప్రకారం రాబోయే 15 ఏళ్లలో భారత్లో బిలియన్ డాలర్లు పెట్టుబడి పెట్టడానికి యూరోపియన్ ఫ్రీ ట్రేడ్ అసోసియేషన్ దేశాలు తమ కమిట్మెంట్ను వ్యక్తం చేశాయి. భారత్లో 10 లక్షల మంది యువతకు ప్రత్యక్ష ఉద్యోగాలు కల్పించడమే ఈ ఒప్పందం లక్ష్యమని తెలిపారు. andrapradesh ప్రభుత్వ చొరవకు తమ వంతు సహకారం అందిస్తానని మృదుల్ కుమార్ పేర్కొన్నారు. మా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ subscribe కూడా చేయండి.